ఓకే, అందరికీ నమస్కారము. Sreekaanth Ch ఛానల్కు మీకు స్వాగతం. మొదటి నుంచి కొనసాగుతున్న, అలాగే ఈరోజు ఈ వీడియో చూసి కొత్తగా చందాదారులుగా అంటే సబ్స్క్రైబర్స్గా అయిన వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు, కృతజ్ఞతలు. గురుభ్యో నమః. ఈ పాట, ఈ అద్భుతమైన గీతం అధిక ప్రాధాన్యత వర్గంలో చేస్తున్నాను. ye subha samayamlo అనే పాట. ఇది మనసు మాంగళ్యం అనే సినిమాలోది 1971లో వచ్చిందంటే 53 సంవత్సరాల క్రితం. ఈ పాటకు గీత రచన దాశరథి గారు, సంగీతం పెండ్యాల నాగేశ్వరరావు గారు, గానం ఘంటసాల మాస్టారు, సుశీలమ్మ. తర్వాత ఇది C sharp minor scale, C sharp or D flat. ఒకే ఒక్క స్వరం దాటు, అంటే అభేరి ఛాయలు, అభేరి మెట్లు అని కూడా చెప్పడానికి లేదు, కేవలం ఒకే ఒక్క స్వరం అట్లా ఇచ్చారు. అదర్వైజ్ 99.99% స్వచ్ఛమైనటువంటి minor scale, western మ్యూజిక్లో ఉన్న minor scale, C sharp or D flat, 1.5 శృతిలో ఉన్నది. చతురస్ర జాతికి చెందినటువంటి నడక. తక్క ధిమ్మి తక్క జను. ఎస్, సో ఈ పాట యొక్క స్వర విశ్లేషణ తాలూకు మొదటి భాగానికి మీ అందరికీ సుస్వాగతం. ఫస్ట్ మనకి Vibraphone మీద రూట్ నోట్ ఏదైతే ఉందో సి షార్ప్, ఆ కార్డ్ ఇచ్చారు విడివిడిగా. adlib అనమాట ఇది. దీని తర్వాత strings వస్తాయి. అనగానే మళ్ళీ నాకు తెలిసి Vibraphone మీద ఒక glissando ఇచ్చారు, ఈ పా నుంచి ఈ రీ వరకు. అట్లా మళ్ళీ అదే వస్తుంది. ఏది strings adlib కొనసాగుతుంది.
మళ్ళీ అదే glissando Vibraphone మీద ఈ పా నుంచి ఆ రీ దాకా. ఇవేంటి సి షార్ప్ మైనర్ స్కేల్లో నోట్సే పా నుంచి ఆ రీ దాకా ఇచ్చారు. దీని తర్వాత ఆర్గన్ ఈ స్థాయిలోనే బాగుంది. నీ దా ప. ఇక్కడి నుంచి మనకి రిథమ్ స్టార్ట్ అవుతుంది. strings బిట్ అనమాట. స స స రే గ మ ప రి అనగానే accordion మీద కార్డ్లో నోట్స్ ఇచ్చారు. ఏం కార్డ్ అది? G sharp major. Minor scale అని చెప్పాను కదా, మరి ఇక్కడ మనకి కార్డ్స్ రూపంలో కొన్ని బిట్స్ రూపంలో ఖచ్చితంగా తెలుస్తుంది minor scale అని చెప్పేసి. సో ఆ strings బిట్ ఏంటి? స స స రే గ మ ప రి. రీ మీద ల్యాండ్ అవగానే జీ షార్ప్ మేజర్ కార్డ్లో నోట్స్ విడిగా accordion మీద పరి పరి ని రి ని రి ప ని టు. మళ్ళీ ఆ strings బిట్ కొనసాగుతుంది. ఈసారి నీ టు నుంచి నీ వన్కి వచ్చేసింది. నీ స నీ స రే గ మ రి స. దీనికి తగ్గట్టుగా మళ్ళీ అకార్డియన్లో సి షార్ప్ మైనర్ కార్డ్స్ స ప స ప గ ప గ ప స. అంతే. ఇది ఫస్ట్ మ్యూజిక్. ఇక్కడ నుంచి పల్లవి స్టార్ట్ అవుతుంది. ఘంటసాల మాస్టర్ మొదలు పెడతారు. ప అంటే ఆ పా అనేది గా నుంచి తీసుకుంటే కరెక్ట్గా వస్తుంది. గ బ ప ప ప ద ప పని దని పని దని నీ అనేదే స్వరం, బట్ నీ పని దని అన్నప్పుడు కరెక్ట్గా వస్తుంది బాణి. పని the ప ప మ మ ప. తర్వాత గ స సరి సరి రే గ మ ప గ గ గ గ గ స సరి సరి రే గ మ ప గ గ గ. ఇక్కడ దాకా పాడతారు. సుశీలమ్మ మళ్ళీ ఇదంతా పాడతారు. చివరిలో ఒకే ఒక సంగతి వేశారు. అదేంటంటే మొదటిసారి మాస్టర్ పాడినట్టు పాడారు, రెండోసారి చెప్పాను minor scale అని, మళ్ళీ ఇక్కడ మనకి ఛాయ కనిపించింది. ఎట్లా అంటే కార్డ్, ఈ మేజర్ కార్డ్లో నోట్స్ అవి అయిపోయాక ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు పాడతారు చిన్న రాగంలాగా. బాగా బాగా నీ ప, ఘంటసాల మాస్టర్ నీ ప అంటారు, ఆవిడ మాత్రం సా ప అంటారు. నీ ప సా ప, అర్థమైంది కదా? పాగా సేమ్, బట్ ఈయన నీ ప అంటే ఆవిడ సా ప. ఇక్కడ ఎందుకు వాయించానంటే మగవారి గాత్రానికి ఆడవారి గాత్రానికి సరిగ్గా ఒక స్థాయి తేడా ఉంటుంది, అందుకని ఇక్కడ ఎక్కడ వాయించి చూపించాను. తర్వాత ఇద్దరు కలిసి పాడతారు. గ స గ రి స ని ద ప ని ద ని ద ని ద స గ రి స ని ద ప ని ద ని ద ని ద. మూడు సార్లు నీ ద, నీకి గమకం ప్లస్ స్లైట్గా ఆ దాలోకి స్లైడ్ అవ్వడం, చాలా లైట్గా దా టచ్ చేయాలి, పూర్తిగా వాయించకూడదు, దాని మీద ల్యాండ్ అవ్వకూడదు. ఓకేనా? సో ఇప్పుడు కొంచెం కొంచెంగా బిట్టు బిట్టుగా చెప్తున్నాను. ఈ వీడియో చివరిలో మొత్తం అంతా ప్లే చేస్తాను. మళ్ళీ చెప్పడం మర్చిపోయాను. మా వాళ్ళు ప్రతిసారి గుర్తు చేస్తారు, మొట్టమొదట చెప్పండి వీడియో ఓపెన్ చేయగానే. ఏంటంటే ఈ ఛానల్లో సబ్స్క్రైబ్ పక్కన జాయిన్ అని ఉంటుంది. జాయిన్ అవ్వండి ఈ ఛానల్లో, మెంబర్షిప్ పొందుతారు. మెంబర్షిప్ పొందడం వల్ల మీకు ఉపయోగం ఏంటంటే keyboard course, నేను రూపొందించిన keyboard course, నేను డిజైన్ చేసిన keyboard course ఎన్నో వీడియోల, అనేక వీడియోల రూపంలో ఎప్పుడో అప్లోడ్ చేసి పెట్టేశాము. ప్రారంభికులు అంటే బిగినర్స్ కూడా చాలా సులువుగా ఆ వీడియోలన్నీ చూసి కీబోర్డ్ వాయించడం నేర్చేసుకోవచ్చు. ఎన్నో అంశాలు ఉంటాయి ఆ కోర్సులో. అలాగే ఈ ఏడాది జనవరి నుంచి ఫ్లూట్ కోర్సు కూడా మొదలు పెట్టడం జరిగింది. ఆ ఫ్లూట్ కోర్స్ ఇప్పటికీ అంటే 11 నెలలు అయింది. అడ్వాన్స్ లెవెల్కి వచ్చేసి కూడా కొన్ని నెలలు అవుతోంది. అడ్వాన్స్ లెవెల్ ఏంటంటే సినిమా పాటల్లో ఉన్నటువంటి గొప్ప గొప్ప ఫ్లూట్ బిట్స్ నేను ఆ కోర్సు ద్వారా నేర్పడం జరుగుతుంది. అందువల్ల ఏమాత్రం ఆలస్యం చేయకుండా వెంటనే జాయిన్ అవ్వండి. ఇప్పటిదాకా జాయిన్ అవ్వని వాళ్ళకి నేను ఎప్పుడు చెప్పేది ఒకటే, you are missing a lot, మీరు కోల్పోతున్నారు, చూసుకోండి.
సరే, జాయిన్ అవ్వడం అనే గురించి దాని గురించి చెప్పాను కాబట్టి జాయిన్ అవ్వడం అనే ప్రక్రియ కూడా చెప్తున్నాను. ఐఫోన్ ద్వారా కానీ మ్యాక్ సిస్టమ్ ద్వారా కానీ చేస్తుంటే సమస్యలు వస్తున్నట్టు చాలామంది చెప్పారు. చెప్పిన వాళ్ళకి ఎప్పుడు ధన్యవాదాలు చెప్తూనే ఉన్నాం. ఆండ్రాయిడ్ ఫోన్ ద్వారా కూడా కొంచెం సమస్యలు ఉన్నట్టు అంటున్నారు. మరి ఇవన్నీ చూసి మా వాళ్ళు మీకు ఇచ్చే ఆఖరి పరిష్కారం ల్యాప్టాప్ కంప్యూటర్ ద్వారా కానీ లేదా డెస్క్టాప్ కంప్యూటర్ ద్వారా కానీ ప్రయత్నం చేసి చూడండి. మరి దాని ద్వారా కూడా అవ్వకపోతే మేమేం చేయలేం, సరేనా? ఓకే, ఇప్పుడు ఇక్కడ దాకా వచ్చాం కదా, రెండో సంగీతం మొదలవుతుంది. Accordion రీ రీ అనే సాని తీసుకోవాలి. రే గ మ రే గ మ రే గ మ రి స ని ప ని మరి స ని ప ని, అది ఫాస్ట్గా వచ్చేస్తుంది. తర్వాత strings ఇచ్చారు, పార్ట్స్ అది కూడా. మ ప ప the the ని ని స. ఇది అవుతుండగానే సారీ కార్డ్స్ ఉన్నాయి. అకార్డియన్ మీద కార్డ్స్ వస్తే మధ్య మధ్యలో కార్డ్స్ ఏంటంటే నా నా నా, అది ఈయా లేకపోతే బియా చూద్దాం. నా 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 ఎస్ బి అని నాకు అనిపించింది. నా నా నా. So C sharp minor, F sharp minor, B major అయిపోయిందా? ఇక్కడ చూడండి సాక్స్ ఎన్ని వాయిద్యాలు మారాయో ఇప్పటికే చూడండి. ఈ పాటలో ఇప్పటికి 1 2 3 4 5 6 7, సెవెంత్ది మ్యాండలిన్ నెక్స్ట్ వస్తుంది. ఇప్పుడు సాక్స్ బిట్. నీ సరి 3 సార్లు. ఇక్కడ మ్యాండలిన్ స రే గ మ ప మ రి ప ని స రి గ మ గ స నీ టూ. మళ్ళీ strings ఇచ్చారు, మళ్ళీ అది కూడా పార్ట్సే. ఇక్కడ నుంచి చరణం మొదలవుతుంది. strings పార్ట్స్ ఏంటంటే ద మ ప గ గ స రి స ద ప ని స.
The the ప ప గ గ స రి స ద ప ని స. మళ్ళీ నీ టు చివరిలో ద ప ప గ గ స రి స ద ప ని స. అట్లా సి షార్ప్ మైనర్ ఇచ్చారు. అక్కడి నుంచి చరణం జస్ట్ ఒక ఫ్రేజ్ చెప్తున్నాను, ఇవాళ ఎంతకన్నా సమయం లేదేమనుకోకండి. ఇక్కడతో ఇది ఆపేస్తున్నాం ఈ భాగం, మిగతాది రెండో భాగంలో కొనసాగిద్దాం. చరణం ఫస్ట్ ఫ్రేజ్ చెప్తున్నాను. స స స రి గ రి స స ని స. ఓకే, అట్లా కొనసాగుతుంది. స స పా నుంచి తీసుకుంటే బాగుంటుంది. ఓకేనా? Yes, okay. ఇప్పుడు మొత్తం అంతా వాయించి చూపించే ముందు మరి ఆనవాయితీగా కొన్ని విషయాలు ఉన్నాయి, అవి చెప్పేస్తాను. మొట్టమొదటిసారి ఈ వీడియో ద్వారా ఈ ఛానల్కు విచ్చేసిన వీక్షకులకు చెప్పేది ఏంటంటే, ఈ ఛానల్ యొక్క ముఖ్య ఉద్దేశం, ప్రధానమైన లక్ష్యం మీలో నుండి అంటే తెలుగు సినీ సంగీత అభిమానుల్లోంచి వచ్చేటువంటి పాటల విన్నపాలను స్వీకరించి వాటిని రెండు వర్గాలుగా విభజించి వరుస సంఖ్య, అధిక ప్రాధాన్యత ఆయా పాటలకు నేను స్వర విశ్లేషణ చేస్తుంటాను. మా ఈ యూట్యూబ్ ఛానల్ గురించి కానీ నా గురించి కానీ ఎక్స్క్లూజివ్ అప్డేట్స్ తెలుసుకోవాలనుకుంటే మీరు మా వాట్సాప్ ఛానల్ కూడా ఫాలో అవ్వచ్చు. ఇక్కడ ఏ పేరు ఉందో అక్కడ కూడా ఇదే పేరు, ఇదే spelling, Srikanth CH. So let's start channeling. ఈ యూట్యూబ్ ఛానల్లో మీరు ఏ వీడియో చూడాలనుకున్నా దయచేసి మొదటి ఫ్రేమ్ నుంచి చివరి ఫ్రేమ్ దాకా చూడండి. ఎందుకంటే నేను చెప్పే ముఖ్యమైన విషయాలు ఎక్కడైనా ఉండొచ్చు కదా, మధ్యలో కానీ చివరిలో కానీ మొదట్లో కానీ. అందువల్ల నేను మాట్లాడేది, చెప్పేది, వాయించేది, పాడేది అన్నీ కూడా క్షుణ్ణంగా గమనించండి. పూర్తిగా చూడండి వీడియో, పూర్తిగా వినండి, సరేనా? అంతే. ఇప్పుడు ఇవాళ మనం చూసిందంతా మొత్తం అంతా ప్లే చేసి చూపిస్తాను. ఓకే, ఫస్ట్ మనకి Vibraphone, strings adlib, మళ్ళీ strings, తర్వాత ఆర్గన్, మళ్ళీ strings, accordion, మళ్ళీ strings, మళ్ళీ accordion. ఇక్కడి నుంచి పాట. సుశీల గారు. ఓకే, అక్కడితో అయిపోయింది పల్లవి అనుపల్లవి. రెండో సంగీతం accordion, strings. ఇక్కడ కన్నా ఇక్కడే బాగుంది. అక్కడ కార్డ్స్ కూడా ఉన్నాయి. ఇక్కడ నుంచి సాక్సోఫోన్, తర్వాత మ్యాండలిన్, మళ్ళీ strings, అది కూడా పార్ట్సే. చరణం ఒకే ఒక లైన్ చెప్పాను, లైన్ కూడా కాదు, ఒక ఫ్రేజ్. ఓకే, సో ఇక్కడ దాకా మరి ప్రాక్టీస్ చేసుకోండి. మళ్ళీ రెండవ భాగంలో కలుద్దాం. అంతవరకు సెలవు, నమస్కారం.